అనుక్షణం ప్రజల పక్షం N N five news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
విద్యార్థి సురేష్ పట్ల కుల వివక్ష చూపుతూ చెప్పులు కుట్టుకునే ఫ్యామిలీ అంటూ అవహేళన చేసి కళాశాల నుంచి గెంటేసిన ఎన్జీఆర్ కళాశాల యాజమాన్యంపై చర్యలు. ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో ధర్నా. సిఐ యువరాజు ఆధ్వర్యంలో మదనపల్లి మున్సిపాలిటీ పరిధిలో చంద్ర కాలనీలో కార్డన్ సెర్చ్ నిర్వహించిన రెండవ పట్టణ పోలీసులు తొమ్మిది బస్తాల పీడీఎఫ్ రైసు రికార్డులు సరిగా లేని ఇసుక ట్రాక్టర్లు సీజ్ చేసి కేసు దర్యాప్తు చేస్తున్నట్లు వెల్లడించిన పోలీసులు. అరెస్టు చేస్తారని ఎంపీ ఎమ్మెల్యేలే భయపడుతుంటే సామాన్యుల పరిస్థితి ఏంటి? తెదేపా ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు దాఖలు చేసిన ముందస్తు బెయిల్ పిటిషన్పై విచారణలో భాగంగా తీవ్ర వ్యాఖ్యలు చేసిన ఏపీ హైకోర్టు. మదనపల్లి ఆర్డీఓగా హరిప్రసాద్ బాధ్యతలు స్వీకరణ. గతంలో పనిచేస్తున్న ఎంఎస్ మురళి బదిలీ కావడంతో కర్నూలు ఆర్డీఓగా పనిచేస్తున్న హరిప్రసాద్ సోమవారం మదనపల్లి ఆర్డీఓ విధుల్లో చేరారు.
ఇక డీటెయిల్స్ చూస్తే విజయనగరం కోట జంక్షన్ వద్ద తెలుగు యువత నిరుద్యోగ జేఏసీ ఆధ్వర్యంలో వేలాది మంది నిరుద్యోగులతో నేడు మహాధర్నా నిర్వహించారు. ఈ ధర్నాలో తెలుగు యువత రాష్ట్ర అధ్యక్షుడు శ్రీరామ్ చిన్నబాబు, నియోజకవర్గ ఇన్ఛార్జ్ అతిథి గజపతిరాజు, జిల్లా తెలుగు యువత అధ్యక్షులు చైతన్య, జేఏసీ నాయకులు, రాష్ట్ర, పార్లమెంట్, జిల్లా, మండల తెలుగు యువత నాయకులతో పాటు పెద్ద ఎత్తున నిరుద్యోగులు పాల్గొన్నారు.
ఈ సందర్భంగా శ్రీరామ్ చిన్నబాబు మాట్లాడుతూ ఇరవై మూడు వేల టీచర్ ఉద్యోగాలు భర్తీ చేస్తామన్న జగన్ రెడ్డి ఆరు వేల ఒక్క వంద ఉద్యోగాలకు కేబినెట్ ఆమోదం తెలిపి నిరుద్యోగుల జీవితాలతో చెలగాటమాడుతుందని విమర్శించారు. నిరుద్యోగుల పట్ల వైసీపీ నిర్లక్ష్య వైఖరిని ఖండిస్తూ పెద్ద ఎత్తున నిరుద్యోగులతో కలిసి నిరసన చేపట్టడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున తెలుగు యువత కార్యకర్తలతో పాటు నిరుద్యోగులు పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి పాదయాత్రలో భాగంగా చంద్రబాబు నాయుడు గారు ఏడు వేల ఉద్యోగాలు ఇస్తే ఇదే జగన్మోహన్ రెడ్డి పాదయాత్రలో చంద్రబాబు నాయుడు గారు ఏం బీక్తున్నాడు, ఏడు వేల ఉద్యోగాలైనా ఇరవై మూడు వేలు ఇవ్వాలని ఆ రోజు అన్నాడు. ఈ జగన్మోహన్ రెడ్డి డిఎస్సి విద్యార్థులు నాలుగున్నర సంవత్సరం నుంచి విజయనగరం అంటేనే విద్యానగరం జిల్లా ఇది. ఇక్కడ ఉన్నటువంటి బొత్స సత్యనారాయణ విద్యాశాఖ మంత్రి. ఈ విద్యాశాఖ మంత్రికి డిగ్రీ తెలియదు, టెన్త్ తెలియదు, డిఎస్సి అంటే తెలియదు.
కోచింగ్, పోలీస్ కోచింగ్ అంటే ఏం తెలియదు, ట్రైనింగ్లు తెలియదు. ఇటువంటి మంత్రులంతా పెట్టుకొని ఈ పిచ్చి జగన్మోహన్ రెడ్డి పరిపాలిస్తున్నాడు. ఒక పక్క సలహాదారులు, ఒక పక్క మంత్రులు, అంతా జీరో. ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఏ విధంగా ఉందంటే మొన్న ఎన్నికల స్టెంట్ లో భాగంగా నాలుగున్నర సంవత్సరం నుంచి ఏం బీక్కుండా ఇప్పుడు ఆరు వేల నూరు మంది ఉద్యోగాల నోటిఫికేషన్ ఇచ్చాడు ఈ జగన్మోహన్ రెడ్డి. ఈ రోజు
మదనపల్లి మున్సిపల్ పరిధిలోని అన్ని ప్రాంతాలు తనకు సమానమేనని, నిరుపేదలు నివసిస్తున్న కాలనీలలో మౌలిక వసతులు కల్పన తమ తక్షణ కర్తవ్యమని మున్సిపల్ చైర్పర్సన్ మనోజారెడ్డి స్పష్టం చేశారు. సోమవారం గ్రీవెన్స్ డే సందర్భంగా తన ఛాంబర్లో ప్రజల నుంచి వచ్చిన అర్జీలను స్వీకరించి వాటిని పరిష్కరించే దిశగా తక్షణ చర్యలు చేపట్టినట్లు తెలిపారు.
ఈ సందర్భంగా చైర్పర్సన్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆదేశాలతో ప్రతి సోమవారం గ్రీవెన్స్ డే నిర్వహిస్తున్నామని, మున్సిపల్ పరిధిలోని అన్ని ప్రాంతాలలో తాగునీరు, వీధి లైట్లు, రోడ్లు, డ్రైనేజీల సమస్యల పరిష్కారానికి ప్రాధాన్యత ఇస్తున్నట్లు తెలిపారు. సచివాలయ పరిధిలో ఉద్యోగులు ప్రజలకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా విధులు నిర్వర్తించాలని హెచ్చరించారు. సచివాలయ ఉద్యోగులు ప్రజల సమస్యలు పరిష్కరించడంలో ఆలస్యం చేసినా, లంచాలు అడిగినా తమ దృష్టికి తీసుకురావాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ ప్రమీల, కౌన్సిలర్లు శివారెడ్డి, ఈశ్వర్ నాయక్, కాజా, మున్సిపల్ సిబ్బంది పాల్గొన్నారు.
మదనపల్లి పట్టణ ప్రజలకు నమస్కారం. ప్రతి సోమవారం మన ప్రభుత్వ ఆదేశాల మేరకు పదిన్నర నుండి పదకొండున్నర స్పందన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ప్రజలకు సంబంధించి మన మున్సిపాలిటీ తరఫున రావాల్సిన శానిటేషన్స్ కావచ్చు, వాటరు, లైట్నింగ్ సంబ సంబంధించి సమస్యలు ఏమైనా ఉంటే కంప్లైంట్ చేయొచ్చు. అంతేకాకుండా మనకి గ్రామ సచివాలయ వార్డ్స్లో కూడా ఈ కంప్లైంట్ చేసే ఆప్షన్ ఉంది కాబట్టి మీరు ఎప్పుడైనా కానీ మీ సంబంధిత ఏరియాలో ఉండే సచివాలయాల్లో కూడా మీరు కంప్లైంట్ చేయొచ్చు. అంతేకా అదేవిధంగా మీకు సచివాలయంలో మీకు ఎవరిని రెస్పాండ్ కాకుండా కూడా సచివాలయానికి సంబంధించిన సర్వీసెస్లో అక్కడ ఏమైనా సెక్రటరీస్ కావచ్చు కానీ ఇతరులతో వాళ్ళు ఇబ్బంది పెడుతున్నా మీరు డైరెక్ట్గా మున్సిపాలిటీలో వచ్చి కంప్లైంట్ చేయొచ్చు. మీకు ఏదైనా సర్వీసెస్లో ఇబ్బందులు ఉన్నా అక్కడ ఏదైనా ఇబ్బందులు పెట్టినా కూడా డైరెక్ట్ ఇక్కడ వచ్చి మీరు కంప్లైంట్ చేస్తే వాటి మీద కూడా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ప్రజలకు మంచి సర్వీసెస్ ఇవ్వాలనే ఉద్దేశంతోనే ఈ స్పందన కార్యక్రమం అయినా సచివాలయ వ్యవస్థను తీసుకురావడం జరిగింది కాబట్టి ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోండి. అదేవిధంగా రాబోయే కాలంలో సమ్మర్ కాబట్టి వాటర్ సమస్యలు రాకోకుండా ఉన్న వాటర్ని జాగ్రత్తగా వాడుకో వాడుకోవాల్సిన ప్రజలందరినీ కోరుకుంటున్నాను. ఎక్కడైనా మీ సరౌండింగ్స్లో ఎక్కడైనా వాటర్ లీకేజెస్ కానీ వేస్ట్ ఆఫ్ వాటర్ కానీ ఏమైనా ఉన్నా కూడా మీరు కంప్లైంట్ దయచేసి కంప్లైంట్ చేస్తే వాటిని రెక్టిఫై చేసి ప్రజలకి వాటిని కూడా అందుబాటులో తీసుకొచ్చే విధంగా కూడా మనం చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ప్రజ ప్రజలు ఈ అవకాశాలను ఉపయోగించుకొని ఉపయోగించిన.
మదనపల్లి ఆర్డీఓగా బాధ్యతలు నిర్వహిస్తున్న ఎంఎస్ మురళి బదిలీ కావడంతో కర్నూలు ఆర్డీఓగా పనిచేస్తున్న హరిప్రసాద్ సోమవారం మదనపల్లి సబ్ కలెక్టర్ గా బాధ్యతలు స్వీకరించారు.
అనంతపురంకు చెందిన హరిప్రసాద్ కర్నూలు, కడప జిల్లాల్లో వివిధ ప్రాంతాలలో తహసీల్దార్గా పనిచేసినట్లు తెలిపారు. మదనపల్లి సబ్ కలెక్టర్గా పనిచేయటం తన గౌరవాన్ని పెంచుతుందని, గతంలో ఇక్కడ ఎందరో ఐఏఎస్లు సబ్ కలెక్టర్గా పనిచేయటం జరిగిందని, అలాంటి చోటికి తాను విధులు నిర్వహించేందుకు రావటం తనకు ఎంతో ఆనందంగా ఉందని మీడియాతో తెలిపారు. సోమవారం గ్రీవెన్స్ సెల్ ఉండడంతో విధులలో చేరిన తక్షణమే గ్రీవెన్స్ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మార్నింగ్ పోయి జాయిన్ అయ్యాను. కలెక్టర్ గారు ఇమీడియట్గా స్పందనకు వెళ్ళమన్నారు. సో స్పందనలో కలిసి
సార్, గతంలో వచ్చిందని వాల్మీకిపురంలో రెండు వేల పద్నాలుగు
అదే పనిచేశాను. పద్నాలుగులో పనిచేశాను ఎలక్షన్స్.
రెండు వేల పద్నాలుగు ఇప్పుడు ఎక్కడి నుంచి ఇక్కడికి వస్తున్నారు సార్?
Native
కర్నూలు నుంచి ఆర్టీఓ, కర్నూలు ఆర్టీఓ నుంచి ఇక్కడికి వచ్చాను.
sir native sir
Native Tadipatri, Anantapuram district.
sir ఆర్డీఓగా ఎక్కడెక్కడ పనిచేశారు సార్?
పెండుగొండలో కొద్ది కాలం పనిచేశాను, కర్నూలులో చేశాను.
అంటే ఈ జిల్లాలో వాల్మీకిపురం ఒకటే మీరు పనిచేశారు సార్? వాల్మీకిపురంలో ఎలక్షన్ ఇది.
ఎలక్షన్స్ రెండు వేల పద్నాలుగులో ఎలక్షన్స్లో త్రీ మంత్స్ పనిచేశాను.
పలమనేరు మండలం కేటిల్ ఫారం ఏటిగడ్డ ఎల్లమ్మ ఆలయ సమీపంలో ఉన్న కౌండిన్య నదిలో సోమవారం ఉదయం అటుగా వెళ్లిన స్థానికులు నీటిపై మగ వ్యక్తి శవం తేలియాడుతూ ఉండడంతో భయభ్రాంతులకు గురై పోలీసులకు ఫిర్యాదు చేశారు.
ఘటనా ప్రాంతానికి చేరుకున్న పోలీసులు గుర్తు తెలియని వ్యక్తి శవంగా గుర్తించారు. ఆత్మహత్య లేదా ఎవరైనా హత్య చేసి పడేసి వెళ్లారా వివరాలు సేకరిస్తున్నారు. దర్యాప్తు చేసి పూర్తి వివరాలు తెలియజేస్తామని పలమనేరు పోలీసులు తెలిపారు.
జిల్లా ఎస్పీ కృష్ణారావు ఆదేశాల మేరకు Madanapalle two town C I Yuvaraju ఆధ్వర్యంలో నేడు మదనపల్లి మున్సిపల్ పరిధిలోని చంద్ర కాలనీ పరిసర ప్రాంతాలలో తమ సిబ్బందితో కలిసి కార్డన్ సెర్చ్ నిర్వహించారు.
అనుమానిత ప్రాంతాలలో తనిఖీలు నిర్వహించి వాహనాలు తనిఖీ చేస్తుండగా వాయల్పాడుకు చెందిన సమీవుల్లా ఆటోలో నాలుగు వందల నలభై కేజీల పీడీఎస్ రైస్ తరలిస్తుండగా స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు సిఐ యువరాజు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎలాంటి బిల్లులు లేకుండా అక్రమంగా తరలిస్తున్న ఇసుక ట్రాక్టర్ను సీజ్ చేసినట్లు తెలిపారు. రానున్న సార్వత్రిక ఎన్నికల దృష్ట్యా ఎన్నికలు ప్రశాంతంగా జరిగేందుకు ప్రజలు తమ వంతు సహకారం అందించాలని, అక్రమ మద్యం, అసాంఘిక కార్యకలాపాలపై చట్టపరమైన చర్యలు తప్పవని హెచ్చరించారు. కార్డన్ సెర్చ్లో టూ టౌన్ ఎస్ఐలు వెంకట సుబ్బయ్య, ఇనాయతుల్లా, ఏఎస్ఐలు ఇమాం వెంకటరమణ మరియు సిబ్బంది పాల్గొన్నారు.
నిమ్మనపల్లె ప్రభుత్వ ఆరోగ్య వైద్యశాలలో సోమవారం జరిగిన సమావేశంలో ఆశా డే సందర్భంగా డాక్టర్ రమేష్ బాబు ఇరవై తొమ్మిది మంది ఆశా కార్యకర్తలకు యూనిఫామ్లు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ ఆశా డే సందర్భంగా మండలంలో ఉన్నటువంటి ఇరవై తొమ్మిది మంది ఆశా వర్కర్లకు యూనిఫామ్ పంపిణీ చేయడం జరిగిందని అన్నారు.
సిక్స్ వి ఈ నెల తొమ్మిదవ తారీఖున నేషనల్ డే కార్యక్రమంలో భాగంగా పంతొమ్మిది సంవత్సరాల లోపల ఉన్న అందరికీ నులుపురుగులు మాత్రలను పంపిణీ చేయాలని, వాటి ద్వారా పిల్లలకు సమస్యలు వచ్చిన ఎడల సిబ్బంది వెంటనే పరిశీలించి వైద్యం అందించాలని, వెంటనే డాక్టర్ను సంప్రదించాలని తెలిపారు. ఆరోగ్యశ్రీ కార్యక్రమంపై గ్రామస్తులకు, ఆశా కార్యకర్తలు, ఏఎన్ఎంలు ప్రజలకు అవగాహన కల్పించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో doctor B Ramesh Babu, C H O Mallika, P H Saroja, సూపర్వైజర్లు దేవా, కుమారి, దేవేంద్ర, ఏఎన్ఎంలు, ఎంఎల్హెచ్పిఓలు, ఆశా కార్యకర్తలు పాల్గొన్నారు.
సందర్భంగా నిమ్మనపల్లి పిహెచ్సిలో ఆశా డే కార్యక్రమం జరుపుకుంటున్నాం. దీంట్లో ముఖ్యంగా ఆశా డేలో రేపు తొమ్మిదవ తేదీ ఎన్డిడి నేషనల్ డివార్మింగ్ డే ఉంది. ఈరోజు ఆ రోజు మనం అందరి పిల్లలకి నైన్టీన్ ఇయర్స్ వరకు మనం ఆల్బెండజోల్ ట్యాబ్లెట్స్ ఇవ్వమని చెప్పాము. అలాగే లైన్ లిస్ట్ రెడీ చేసుకోమన్నాము. అలాగే వేసేటప్పుడు ఏం ప్రికాషన్స్ తీసుకోవాలి, ఎలా చేయాలి అనేది కూడా చెప్పాము. రెండేళ్ళ లోపల పిల్లలందరికీ టూ హండ్రెడ్ మిల్లీగ్రామ్స్ ట్యాబ్లెట్ ఇవ్వాలి. Above two hundred above two years వాళ్ళకంతా ఫోర్ హండ్రెడ్ మిల్లీగ్రామ్స్ ట్యాబ్లెట్స్ ఇవ్వమని చెప్పాము. అలాగే మధ్యాహ్నం భోంచేసిన తర్వాత ఈ ట్యాబ్లెట్స్ పెద్ద పిల్లవాళ్ళు పెద్ద పిల్లలకైతే నమిలి మింగమని, పిల్లవాళ్ళకైతే రెండు స్పూన్ల మధ్య పొడి చేసి నీళ్ళలో కలిపి ఇమ్మని చెప్పాము. అలాగే దాన్ని అయిపోయిన తర్వాత కాంప్లికేషన్స్ ఏమన్నా వస్తాయా వాళ్ళని వెయిట్ చేయించి వాళ్ళ పిల్లల్ని గమనించి ఆ కాంప్లికేషన్స్ రాకుండా ఏమైనా వస్తే అంతసేపు వాళ్ళకు ఒక రూమ్లో ఉంటే రెస్ట్ తీసుకోమన్నట్టు, మరీ ఎక్కువ కాంప్లికేషన్స్ వస్తే మెడికల్ ఆఫీసర్కి ఇన్ఫార్మ్ చేయమని చెప్పాము. దీనివల్ల యాక్చువల్గా అయితే ఏ కాంప్లికేషన్స్ అయితే రావు. కాకపోతే ఆల్రెడీ నులి పురుగులు ఉన్నవాళ్ళు ఎవరికైనా ఉండే కాంప్లికేషన్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అలాంటి వాళ్ళను జాగ్రత్తగా గమనిస్తూ రెస్ట్ తీసుకోమని చెప్పాము. ఇకపోతే ప్రధానమంత్రి మాతృత్వ వందన యోజన కింద మొదటి చైల్డ్.
తెదేపా ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు దాఖలు చేసిన ముందస్తు బెయిల్ పిటిషన్ పై విచారణలో భాగంగా ఏపీ హైకోర్టు తీవ్ర వ్యాఖ్యలు చేసింది.
అరెస్టు చేస్తారని ఎంపీ, ఎమ్మెల్యేలే భయపడుతుంటే సామాన్యుల సంగతేంటని ప్రశ్నించింది. ఏడేళ్లలోపు జైలు శిక్షకు వీలున్న కేసుల్లో సెక్షన్ల ఫార్టీ వన్ ఏ నోటీసు ఇవ్వాలి. అలా వివరణ తీసుకోకుండా అరెస్టుకు ఎలా ప్రయత్నిస్తారు? అలా చేస్తే బాధ్యులు పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. సంబంధిత పోలీసు అధికారి అరెస్టుకు ఆదేశాలు ఇస్తాం. ఎవరో ఒక ఉన్నతాధికారిపై చర్యలకు ఆదేశిస్తే తప్ప పరిస్థితి చక్కబడేటట్లు లేదు అని హైకోర్టు వ్యాఖ్యానించింది. దీనిపై వివరాల సమర్పణకు అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ సమయం కోరారు. అనంతరం తదుపరి విచారణను ఉన్నత న్యాయస్థానం మంగళవారానికి వాయిదా వేసింది.
మదనపల్లి పట్టణంలో ఉన్న ఎన్జీఆర్ కళాశాలలో అఖిల భారత విద్యార్థి సమైక్య ఎస్ఎఫ్ ఆధ్వర్యంలో సోమవారం మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించారు. మాధవ్ మాట్లాడుతూ ఎన్జీఆర్ కళాశాల ఫీజు కట్టాలంటూ వేధింపులకు గురి చేసి కళాశాల నుంచి బయటకు వెలివేసిన కళాశాల ఉద్యోగి శ్రీనివాస్ పై, అదేవిధంగా కళాశాలలో తన తండ్రి ఔన్నత్యాన్ని అవమానించిన కళాశాల యజమానిపై చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
విద్యార్థి తండ్రి ఉత్తన్న ములకల చెరువులో చెప్పులు కుట్టుకుంటూ తమ జీవితాన్ని సాగించేవారమని, తన కుమారుడికి ఫీజు చెల్లించేందుకు రెండు రోజులు గడువు ఇవ్వాల్సిందిగా కోరారు. యాజమాన్యం విద్యార్థి సురేష్ కళాశాల నుండి వెలివేసి పరీక్షలకు అనుమతించమని బెదిరిస్తున్నారని, ఇదే విషయాన్ని స్థానిక ఆర్డీఓకి విన్నవించడం జరిగిందని తెలిపారు. సురేష్ కుటుంబాన్ని చులకనగా చూసిన కళాశాల యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలని, లేని పక్షంలో పెద్ద ఎత్తున పోరాటాలు నిర్వహిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో బాధిత విద్యార్థి సురేష్, అఖిల భారత విద్యార్థి సమైక్య నియోజకవర్గ అధ్యక్షుడు ఓబులేషు, ఉపాధ్యక్షులు వినయ్, సిపిఐ మండల కార్యదర్శి అంజనప్ప, నిజాముద్దీన్, ఏఐఎస్ఎఫ్ నాయకులు భానుప్రకాష్, సుమన్ నాయాజ్, వీక్షిత్, సురేంద్ర, అశోక్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు స్థానిక మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయం ఎదుట ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ స్థానిక మదనపల్లిలో ఉన్నటువంటి ఎన్జిఆర్ వొకేషనల్ కళాశాలలో విద్యార్థి సురేష్ అనే వ్యక్తి అక్కడ చదువుతా ఉన్నాడు, ఫస్ట్ ఇయర్ చదువుతా ఉన్నాడు, ఈటీ గ్రూప్. అక్కడ చదువుతున్నటువంటి తరుణంలో కళాశాల యాజమాన్యం ఈ విద్యార్థి అక్కడ జాయిన్ అడ్మిషన్ అయినటువంటి చేసుకున్నటువంటి ఒప్పందం ఏదైతే ఉందో అమ్మఒడి డబ్బులు పదహైదు వేల రూపాయలు ఏదైతే పడుతుందో అది మాత్రం కడతామని చెప్పని అనేసి విద్యార్థి తల్లిదండ్రులు కళాశాల యాజమాన్యం ఒప్పందం చేసుకోవడం జరిగింది. ఆ తరుణంలోనే అమ్మఒడి డబ్బులు అనేది కొంచెం లేటుగా పడిన పడకపోవడం వల్ల, దాని కొన్ని ఇల్లిగే కొంచెం ఇబ్బందుల వల్ల పడకపోవడం వల్ల విద్యార్థి అక్కడ ఉన్నటువంటి రికార్డ్స్ కానీ అదేవిధంగా ప్రాక్టికల్స్ కానీ దాదాపుగా తొమ్మిది వేల రూపాయలు చెల్లించడం జరిగింది. అంతేకాకుండా చెల్లించిన తరుణంలో కళాశాల ఫీజు ఇంకా కట్టాలని చెప్పి నేనేసి ప్రెజర్ చేయడం వల్ల వాళ్ళ విద్యార్థి యొక్క తల్లి తండ్రి అక్కడికి వచ్చి కళాశాల యాజమాన్యాన్ని ప్రాధాయపడుతూ రెండు రోజులు గడువు ఇండయ్యా కడతామని చెప్పి నేనేసి ప్రాధాయపడితే ఆ కళాశాల యాజమాన్యం అక్కడ ఉన్నటువంటి కరస్పాండెంట్ రామచంద్రారెడ్డి గారు ఏమన్నా మీరు చదివించడానికి ఫీజు కట్టుకోవడానికి ఏగిది లేనప్పుడు మీరు ఏ విధంగా కళాశాలలో చేర్పిస్తారని, అదేవిధంగా అక్కడ మీరు చదువుకోలేనటువంటి పరిస్థితులు ఇంటికాడ పెట్టుకొని ఏదో ఒక పని చేయించుకోవాలనే విధంగా అక్కడ ఒక అవమానకరంగా అవమానకరమైనటువంటి పరిస్థితి ఏర్పాటు చేయడం జరిగింది. అది అదే అంతేకాకుండా కళాశాల ఫీజు పూర్తి స్థాయిలో చెల్లిస్తే తప్ప విద్యార్థి యొక్క
నేను ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాను, మదనపల్లి ఎన్జిఆర్ కాలేజ్. మా నాన్నకి ముందు ఎప్పుడు హార్ట్ అటాక్ లేదు. కాలేజీలో ఫీజు కట్టలేదని ఎక్కువ ఒత్తిడి చేయడం వల్ల ఇప్పుడు హార్ట్ అటాక్ వచ్చింది. అవమానించడం ఇలా జరిగింది. ఇప్పుడు అమ్మ లేదు, నాయన లేదు, రోడ్డు పైన ఉన్నాము. ఇప్పుడు అనాథగా మిగిలిపోయినాను.
న్యాయం జరగాలి నాకు అని కోరుకుంటున్నాను.
ప్రముఖ ఇంజనీరింగ్ కళాశాల Madanapalle Institute of Technology and Science నందు చదువుతున్న విద్యార్థులు పలమనేరు సమీపంలోని మదర్ తెరీసా ఇంజనీరింగ్ కళాశాలలో జాతీయ స్థాయిలో అగస్త్య మరియు సినాప్సిస్ వారి ఆధ్వర్యం అన్వేషణ రెండు వేల ఇరవై నాలుగు పోటీలలో కళాశాలలో B Tech Computer Science and Technology విభాగానికి చెందిన రెండవ సంవత్సర విద్యార్థులు ఎస్ బానుహీర్, అనికేత్, అరుణ్ సన్మాల్, పి అన్వర్ అలీ ఖాన్ లకు మొదటి బహుమతిగా పదహైదు వేల రూపాయలు నగదు బహుమతి లభించినట్లు కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సి యువరాజ్ అన్నారు.
పోటీలలో గెలుపొందిన విద్యార్థులను correspondent doctor N Vijayabhaskar Chowdary, executive director Keerthi Nadella, principal doctor C Yuvaraj, విభాగాధిపతి doctor Sridevi తదితరులు అభినందనలు తెలియజేశారు.
అనుక్షణం ప్రజల పక్షం N nine five news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.